నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుని ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నిన్న జనవరి ఫస్ట్ రోజు జరిగిన విషయాలండి మన ఇంట్లో. అయితే దివ్య బాప్తీసం తీసుకుంటానికి సిద్ధపడింది. అందుకని అంకుల్ గారు ప్రేయర్ చేసి దివ్యాని చర్చికి తీసుకెళ్తున్నారు. చర్చిలో ప్రేయర్ చేసుకున్నాక అప్పుడు పాస్టర్ గారు కూడా ప్రేయర్ చేశాక ఏట్లోకి వెళ్తామండి. ఏట్లోకి వెళ్ళి బాప్తీసం తీసుకుంటుంది అనమాట. ఏరు మా పక్కనే కదా, మీకు ఇంతకు ముందు కూడా చూపించాను. అయితే ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటేనండి, బాప్తీసం అనేది చాలా పవిత్రమైందండి. ఈ లోకంలో మనము ఎన్నో లోకాశలను మర్చిపోయి అన్నీ చంపుకొని దేవుడికి దగ్గరగా ఉండడానికే బాప్తీసము. దేవుడి రాజ్యంలో స్థానం కొరకు అయితే బాప్తీసం తీసుకుని సిద్ధపడి ఉంటేనే కదా దేవుడు రాజ్యంలో మనకి స్థానము. అయితే తన కోసము మరి బిడ్డ మేమైతే అందరం తీసుకున్నాం, కానీ నేను ఎవరిని ఫోర్స్ చేయనండి. ఇది తీసుకో, బాప్తీసం తీసుకో అనేది నేను ఎప్పుడూ నా పిల్లల్ని అయితే నేను ఫోర్స్ చేయలేదు, ఎవరిని చెయ్యను కూడా. మామూలుగా నా వరకు నా వంతు నేను ఏం చేయాలో అదే చేస్తాను. అయితే పిల్లల్ని అయితే నేను ఎప్పుడూ అడగలేదు. అయితే వాళ్ళకి ప్రేరేపించి వాళ్ళ దేవుణ్ణి ఇష్టపూర్తిగా అంగీకరించాకే వాళ్ళు బాప్తీసం తీసుకోవాలన్న ఉద్దేశం నాది. ఇంకా అలాగే సిద్ధపడ్డారు. తనకే అనిపించి శుక్రవారం చెప్పింది. ఇంక అప్పటి నుంచి మూడు రోజులు ఉపవాసం ఉండి మరి బిడ్డ అయితే సిద్ధపడిందండి. మీరు అందరూ కూడా తన కోసం ప్రార్థన చేయండి. దివ్య తీసుకోవడంలో మా ఫ్యామిలీ అయితే ఫుల్ఫిల్ అయ్యిందండి. మేమందరం ఇంకా రక్షణ అయితే తీసుకున్నాము. దివ్య తీసుకోవడంతో మొత్తం మా ఇంట్లో అందరూ రక్షణ తీసుకున్నట్టే. అయితే ఇంకా పాస్టర్ గారేమో ప్రేయర్ చేశారు దివ్యకి. తను అడుగుతున్నారు పాస్టర్ గారు, నీకు అంగీకారంగా నీకు ఇష్టపూర్తిగా తీసుకుంటున్నావా, బలవంతంగా తీసుకుంటున్నావా అని. ఎవరన్నా సరేనండి, బలవంతంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. దేవుణ్ణి అంగీకరించి ఇష్టపూర్వకంగా తీసుకుంటేనే బాప్తీసం తీసుకోవాలా. ఎవరు బలవంతం మీద అయితే మటుకు ఎవరు తీసుకోవద్దు దయచేసి. ఒకసారి మనం ఆయన అంగీకరించి బాప్తీసం తీసుకున్నాక ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా సరే ఆయనలో అలా నిలిచి ఉండిపోయేలాగా మనస్ఫూర్తిగా అంగీకరిస్తేనే తీసుకోవాలన్న ఉద్దేశంతో మేము చెప్తున్నానండి. అయితే ఇంకా పాస్టర్ గారు ప్రేయర్ చేసి బాప్తీసం అయితే ఇస్తున్నారు.
మరి బిడ్డ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మరి నీటి బాప్తిస్మం ఇవ్వడం జరుగుతుంది.
దేవుని స్తోత్ర, హల్లెలూయా.
సంతోషం పొంగుతున్నది నాటి నుండి నేటి వరకు
సంతోషం పొంగుచున్నది.
అంటే
God bless you.
చేయండి.
వచ్చినాక
మహాపరిశుద్ధుడా, స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా, మహిమ.
దేవుని స్తోత్రం.
అంకుల్ గారు ప్రార్థన చేశాక ఇంకా శేఖర్ అనే అబ్బాయికి కూడా బాప్తీసం ఇచ్చారు పాస్టర్ గారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, బాప్తీసము తీసేసుకున్నాము అంటే ఇంకా మనము దేవుళ్ళలోకి వెళ్ళిపోయాము, దేవుణ్ణి అంగీకరించేసాము, అందుకని మన పరలోక రాజ్యం అన్నది కాదు. బాప్తీసం తీసుకున్నాకే ఆయనలో చాలా చెప్పిన విషయాలన్నీ చేయాలి, ఎవరికి అన్యాయం చేయకూడదు. చాలా శాంతంగా ఉంటేనే మనకు పరలోక రాజ్యం. జస్ట్ ఇది ఓన్లీ రక్షణ తీసుకున్నామంటే ఓన్లీ రక్షణ ఎంతవరకు అంటే మనం దేవునిలోకి అడుగు పెట్టినట్టు అంతే. అంతేగాని రక్షణ తీసుకోగానే పరలోక రాజ్యం అయితే కా దొరుకుతుంది అనేది మటుకు వాస్తవం కాదు. మన ప్రవర్తన బట్టి మన పరలోక రాజ్యం చేరతామా లేదా అనేది ఉంటుంది. అది క్రైస్తవులు అందరూ విశ్వసిస్తారు కాబట్టి నేను ఆ విషయం కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. ఆ అబ్బాయి కూడా ఒంట్లో బాగోక అనుకున్నారంట, నాకు బాగుంటే నేను కంపల్సరీ నిన్ను అంగీకరిస్తానని. తను ఇష్టపూర్వకంగా అంగీకరిస్తున్నారా లేదా అని అడిగి పాస్టర్ గారు బాప్తీసం ఇచ్చారు. కొంతమంది ఎలా ఉంటారంటే ఇంకా అయిపోయింది, నేను అనుకున్నాను బాప్తీసం తీసేసుకున్నాను కదా అని మళ్ళీ పాత జీవితంలో ఎలా బ్రతికామో అలాగే బతుకుతారండి చాలామంది. అది చాలా తప్పు. ఎవరన్నా సరే మనము నూతనంగా మళ్ళీ మనం దేవుళ్ళలోకి వెళ్ళాం కాబట్టి కంపల్సరీ ఆయన చెప్పినట్టే బ్రతకాలి, మళ్ళీ పాత జీవితానికి వెళ్ళకూడదు. మరి ఇంకా పాత జీవితానికి మళ్ళీ వెళ్ళామంటే ఇంకా దానికన్నా మించిన శాపం అనేది మనకు ఉండదు. ఇలా ఉంటుంది అంటే తాగడము, తిరగడము, మళ్ళీ ఇంతకు ముందు చేసినట్టే చేద్దాము అన్నది చాలా తప్పండి. ఇంకా అలా చేయకూడదు. ఇంకా ఆ విషయాలే మీ అంటే నాకు తెలిసినయే చెప్తున్నాను. నేను అంత పెద్ద జ్ఞానవంతురాలను అయితే ఏం కాదు కానివ్వండి. అయితే ఇంకా పాస్టర్ గారు ప్రార్థన చేశారు. ఇంకా అందరూ రమాదేవి గారిని కూడా ప్రార్థన చేయమన్నారండి. ఇంకా ఆవిడ కూడా ప్రేయర్ చేస్తున్నారు.
పావురం వల్ల బిడ్డల మీద దింపి నాయన పరలోక ఆశీర్వాదాలతో నింపండి, సహాయం చేయండి. పాలుభాగస్తులను ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని పేరు పేరు దీవించాల్సింది. ముఖ్యంగా నీ సేవకుడు సేవకురాలని.
ఒక బిడ్డ రక్షింపబడితే దేవుడు పరలోక రాజ్యంలో విందు చేయబడుతుందని చెప్పి లేఖనాల్లో రాసిందండి. నిజంగా ఆ మాట చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలా అందుకు మనం కూడా ఈ లోకంలో ఒక బిడ్డ రక్షణ పొందినప్పుడు మొత్తం కుటుంబం అంతా కూడా సంతోషపడడంలో ఆశ్చర్యం లేదు కదా. అందరూ వచ్చారు, ఇంకా వాళ్ళ బావ కూడా వచ్చారండి. ఇంకా అందరం బాప్తీసం తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇదిగోండి చాలామంది నన్ను కనబడమని అడుగుతున్నారు కదా, మీ కోరిక మేరకు నా ఫోటో పెట్టానండి. ఇంకా మేము కూడా బయలుదేరిపోయి చర్చికి వెళ్తున్నాము. అది నవ్య కొన్న చీర, ఇంతకుముందు మీకు చూపించాను కదా. Happy new year, happy new year అమ్మ అందరికీ happy new year.
Happy new year అండి.
Happy new year అమ్మ, హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ చెప్పు మరి.
హాయ్, మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
ఓకే.
మొరపెట్టుదును.
వందనాలు సమయించిన పాస్టర్ గారికి, ఆంటీకి, ఇక్కడ ఉన్న అందరికీ నా వందనాలు. అయితే నేను చెప్పినట్లుగానే ఈరోజు బాప్తీసం తీసుకోవడం జరిగింది. ఇక మీదట దేవుడికి దగ్గరగా ఉండడానికి నేను ఎంతగానో ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా నా కొరకు ప్రార్థన చేయండి. ఆత్మీయ జీవితంలో ఎదగాలని, విశ్వాసంలో బలపడాలని ఆశపడుచున్నాను. నా పట్ల దేవుడు చాలా కార్యాలు చేశాడు, అవన్నీ రాత్రి చెప్పాను. అయినప్పటికీ మరొకసారి నా కొరకు, నా కుటుంబం కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. మీ అందరి కొరకు మా కుటుంబ ఆరాధనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాము. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
చర్చిలో పాటలు, వాక్యము, తర్వాత సాక్ష్యాలు అయిపోయాక దివ్య కూడా చెప్పింది కదండి సాక్ష్యం. ఇంకా దివ్య చెప్పిన సాక్ష్యాన్ని బట్టి మీరు అందరూ ప్రార్థన చేయండి. నిజంగా తను దేవుళ్ళో అందరం మేము అందరం దేవుళ్ళో ఎక్కువగా ఉండేలాగా, మరి ఆయనకు లోబడి ఉండేలాగా ప్రార్థన చేయండి. అయితే బలారాధన ఇచ్చారు మాకు ఫస్ట్ సంవత్సరంలో ఫస్ట్ రోజు కదా. ఇంకా బలారాధన అయితే అందరం తీసుకొని ఎవరికాళ్ళు కానుకలు వేసేసి ఒకరికొకరు ప్రైజ్లు చెప్పుకొని చాలా సంతోషంగా అయితే జరిగింది. ఇంకా గిఫ్ట్లు కూడా ఇచ్చారు సండే స్కూల్ పిల్లలకి. దిలీప్ కొన్నాడు. ఇంకా పాస్టర్ గారు ఏమో ప్రేయర్ చేసేసాక ఇంకా క్యాలెండర్లు కూడా పంచారండి. ఇంకా రమాదేవి గారు క్యాలెండర్లు వేపిస్తారు. అయితే ఇంకా ఆవిడే అందరికీ క్యాలెండర్లు పలహారం పంచారు. ఇంకా మేము స్వీట్లు, హాటు, తర్వాత అరటిపళ్ళు, క్యాలెండర్ తీసుకొని ఇంకా అందరికీ ప్రైజ్లు చెప్పుకొని బయలుదేరుతున్నాము. ఇంకెక్కడేమో మీకు చూపిస్తున్నానండి నేను. వాడేమో పినిహాస్ వీళ్ళందరూ అక్కడ అరటిపళ్ళు తింటున్నారు. అంటే భోజనము అనుకున్నారు కానీ తర్వాత ఏంటంటే కొంచెం ఎవరికి ఒంట్లో బాగోక కొంతమంది చేయడానికి ఇది అవ్వలేదు కదా, అందుకని ఈ సంవత్సరానికి భోజనం అయితే బ్రేక్ చేశారు. ప్రతి సంవత్సరం పెడతారండి జనవరి ఫస్ట్కి. అయితే ఈ సంవత్సరం ఇంకా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటాం అన్నారు. ఇంకా అందుకని ఇంకా అందరం చర్చ అయిపోయాక బయలుదేరి అయితే ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఇంక ఇక్కడ జైన్ అని హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమ్మా అని చెప్తే అడుగుతున్నానండి. ఆవిడ నాకు ఎన్ని చెప్తుందండి ఒక్క హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
అలాగేటి మా అమ్మమ్మ సబ్స్క్రైబర్స్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అను.
మా మమ్మీ పేరెంట్స్కి అందరికీ హ్యాపీ.
సరిగ్గా చెప్పలేదే బాబు. అరే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పరా.
Happy new year.
Very good, ఇటు బాగా చెప్పాడు. ఎక్కడికి వెళ్తున్నా? తొప్పలంట డొక్కలంట ఎలా రోడ్డు ఎక్కేస్తున్నావు?
నడు ఇంట్లోకి, కాపలా కాయలా చచ్చిపోతున్నాం అనుకో. పదా, మళ్ళీ ఇక్కడ కూర్చుంటావేంటి? నడు విన్యాసే, లోనకు నాడు, లోనకు నాడు, లోనకు నాడు, లోనకు నాడు. ఏరా అలా చూస్తున్నా? పినియాసే, పినియాసు, పినియాసు. ఏ పిల్ల నేను ఎప్పమన్నా నేను లంగా ఇప్పేసిందమ్మా రాగానే. కొంచెం happy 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 new year చెప్పండి అమ్మా అంటే ఇప్పేసింది.
ఇంకా ఫొటోస్ తీస్తుందండి వాళ్ళ అమ్మ. వాళ్ళ అమ్మ ఫొటోస్ తీస్తుందంటే ఇక్కడేమో అక్కడ దిగేసి వచ్చేసారు. అవి కూడా మీకు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ దిలీప్ నెట్టుకుని దిగారండి. ప్రసన్న మిస్ అయ్యారు, అసలు ప్రసన్నతో కూడా దిగుతారు. ఇంకా వీళ్ళ ఫొటోస్ అన్నీ మీకు పెడుతున్నాను. తర్వాత నా ఫోటో, అంకుల్ గారి ఫోటో పెట్టాను కదా. అయితే ఇవాళ దివ్య బాప్తీసం తీసుకుంటుంది కదండి, ఇంక అందుకని మేమైతే ఇంక పెద్ద హడావిడి ఏం పెట్టుకోలేదు, ఇంట్లో లేట్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో పప్పు వండుకున్నాము. తర్వాత సింహాచలం గారేమో మనకి కూర పంపించారండి. ఆ కూర వేసుకొని కొంచెం అప్పడాలు వేపుకొని మేమైతే భోంచేసేసాం. ఇక్కడండి ఇటు చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. ఝాన్సీ ఏమో ఆయన తీసుకెళ్ళమ్మా, మేము ఇంటికాడ పని చేసుకుంటామంటే సరే తీసుకెళ్తున్నాము. అంకుల్ గారికి అలా అన్నయ్యని చూడాలనిపిస్తే మటుకు ఇంకా బయలుదేరి వెళ్ళాల్సిందే. ఇంక మళ్ళీ లేట్ చేసామంటే ఇంక అదే ఫీలింగ్లో ఉంటాడు ఆయన. ఇంక అందుకని బయలుదేరి వెళ్తున్నామండి.
బాగున్నాను రా.
Happy new year Baba.
ఎందుకురా? హ్యాపీ న్యూ ఇయర్ రా.
నాలుగు గుర్తొచ్చానా? నడుస్తున్నాడు.
బాగున్నారా?
ఇంకా తమ్ముళ్ళు ఎలాగానే అన్నయ్యకి మటుకు చాలా ఆనందంతో చాలా రోజులకి వచ్చారు అని చెప్పి అడుగుతున్నారండి. ఇంకా వయసులో అలాగే ఉంటుందండి. ఇంకా వయసు అయ్యేటప్పటికి అన్నదమ్ములు ఎక్కువ కలవాలనిపిస్తుంది. ఇంకా మేము కూడా ఈ మధ్య చాలా రోజుల నుంచి వెళ్ళలేదు. ఇంక సరే ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఈ లోపు మా కోళ్ళేమో మాకు డ్రింకులు స్వీట్లు అయితే తెచ్చిచ్చిందండి.
ఇంకా భోంచేయమన్నారు కానీ మేము కూడా భోంచేయలేదు, ఎందుకంటే అంకుల్ గారు ఎక్కడ తినరు మీకు తెలిసిందే కదా. ఇంక మా మణి కూడా వచ్చింది, మాట్లాడుతుంది. ఇంకా అందరం కాసేపు మాట్లాడుకున్నాం. మాటల్లో మా సంతు కోసం మాట్లాడుకున్నాం. సంతు అంటే మా బావగారు వాళ్ళ అమ్మాయి అండి, సంతోషి పేరు. అయితే తనకి తనకు కూడా ఆపరేషన్ అయిందంట, కడుపులో కాయలు ఉన్నాయని. మేము వెళ్దామనే లోపే ఎక్కువ రోజులు లేదు వచ్చి వెళ్ళిపోయిందా అనేసి అన్నప్పుడు కొంచెం ఫీల్ అయ్యాము, అంటే తను కలవలేకపోయామని. ఇంకా అంకుల్ గారు ఏమో ఇంకా ప్రేయర్ చేశారండి. ఇంకా అందరికీ ఇంక ప్రేయర్ చేసి అందరం ఎక్కడోళ్ళు అక్కడ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని ఇంకా బయలుదేరాం. వీలైతే కుటుంబం అంతా ఒకసారి కలవడం అందా ప్రయత్నం చేయండి, ఎందుకంటే చాలా ఆనందంగా ఉంటుంది అలాగా కలవడంలోని. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలిసినప్పుడు వాళ్ళ ప్రేమ వేరే రూపంలో ఉంటుంది. నేనంటే ఒంటరిగా పుట్టి పెరగడం వల్ల అలాంటి అనుబంధాలు నాకు పెద్దగా లేకపోయినా వాళ్ళని చూసినప్పుడు నాకు అర్థమవుతూ ఉంటుంది. నేను కూడా ఎక్కువ ఇష్టపడతాను అలా ఎక్కువగా ఉండడానికి అందరితోని.
ఇది బాగా చదువుతున్నావా? ఇప్పుడు ఎన్ని
దా దా
ఇప్పుడు ఎన్నో క్లాస్?
కావాలా?
ఇప్పుడు ఎన్నో క్లాసు?
ఏంట్రా?
బాగా చదువు.
ఉం?
అక్క ఎన్ని?
చిన్న
టెన్త్ క్లాస్.
చిన్న.
వీడియో తీస్తున్నారు, అత్త అలా వెళ్ళిపోతున్నారు.
మరి
అంటే అక్కడ ఉంది బంగారు తల్లి.
రేపు ఆపరేషన్ తీసుకెళ్ళాల్సి జ్యోతి, జ్యోతికి ఆపరేషన్ అంట.
భోంచేసి వెళ్ళొచ్చు కదండి, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు.
ఆపరేషన్ చేయాలి.
ఆవిడ టిఫిన్ చేసి వచ్చిందంట.
ఆమెకి భయం వేస్తుందంట, మంచి హాస్పిటల్లో జాయిన్ చేయమంటే.
మేమే లేటు, అందరూ బేగా తినేస్తారు.
మేమైతే
వాళ్ళు ఇంకా అందరం మాట్లాడేసుకొని ఇంక బయలుదేరిపోయామండి. మా బావగారికి కూడా బాయ్ అని చెప్పేసి బయలుదేరిపోయాను నేను. వెళ్తున్నాం బావ.
మీకే హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి. ముప్పై తారీఖుని కొంచెం కాలు బెనికిందండి. రెండు రోజులు చాలా బాధపడ్డాను. ఈ విషయం మీకు చెప్పలేదు కదా. ఇంకా చాలా ఇంకా నొప్పిగా ఉన్నా సరే ఇంక తప్పదు, ఎందుకంటే అంకుల్ గారికి ఎప్పుడన్నా అక్కడికి వెళ్ళి చూద్దాం అన్నప్పుడు తప్పనిసరిగా వెళ్ళాలి, లేదంటే ఇంకా అదే ఫీలింగ్లో ఉంటాడు ఆయన. తర్వాత నేను లేకుండా పోనీ వెళ్ళి వచ్చేయమంటే ఇంకా అలా కూడా వెళ్ళరు, అందుకని ఇంకా బయలుదేరాం.
బాయ్ అత్త.
బాయ్ రా, బాయ్ అమ్మా,
సరే ఉంటాను, కలపకండి.
Bye bye.
Bye bye అమ్మా.
అబ్బాయిలకి మా కోడళ్ళకి ఇంకా బాయ్ చెప్పి బయలుదేరాం. చూడండి వీడు ఎంత ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో.
ఏయ్, ఇగో ఇగో ఫోన్ చూడు.
ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చాక రావణ వచ్చాడు. రావణ అంటే మనకు ఇంటి ఎదురుగా ఉంటాడండి. అయితే చెరుకు కొట్టుకు వెళ్ళిపోతాడు తను. నీకుని ఆ నాన్నకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి వచ్చామమ్మా అని అంటే నన్ను నాన్న అంకుల్ గారిని అమ్మ నాన్న అంటాడులేండి. ఇంకా తను వచ్చి మాట్లాడేసి ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు అంకుల్కి. అలాగే మీ అందరికీ కూడా మా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మీరు ఈ సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి కోసం మా కుటుంబ ఆరాధనలో కంపల్సరీ మేము జ్ఞాపకం చేసుకుంటాం. అలాగే అందరూ సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఉంటానండి మరి, బాయ్ అండి.